వైఎస్ఆర్ కడప జిల్లాలోని ఇడుపులపాయ త్రిబుల్ IT ఈ మధ్య కాలంలో ప్రధానంగా వార్తల్లో నిలుస్తోంది. అయితే ఇప్పటి వరకు ఉద్యోగాలు, క్యాంటీన్ల వ్యవహారం అంతంత మాత్రమే నడుస్తున్న చర్చ ఇక ఊపందుకోబోతోంది. ఎందుకు అంటే ప్రజా సంఘాల నాయకులు ఇడుపులపాయ త్రిబుల్ ఐటీలో ఏదైతే క్యాంటీన్లు, ఇతర షాపుల వ్యవహారంలో జరిగిన అవినీతి పైన అటు న్యాయస్థానాన్ని, ఇటు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారిని కలిసి ఫిర్యాదు చేయడానికి రెడీ అవుతున్నట్లుగా సమాచారం అందుతోంది. అసలు ప్రజా సంఘాల నాయకులు న్యాయస్థానాన్ని ఆశ్రయించేంతలా, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు ఫిర్యాదు చేసే అంతలా ఇడుపులపాయ త్రిబుల్ ఐటీలో ఏం జరుగుతోందన్న మీ ఆసక్తికి ఈ నేను ఇచ్చేటటువంటి విశ్లేషణతో కొంతమేర సమాధానం దొరికే అవకాశం ఉంటుంది. ఇడుపులపాయ త్రిబుల్ ఐటీలో మహాకూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక అక్కడ ఉన్నటువంటి క్యాంటీన్లను, ఇతర షాపులకు సంబంధించినటువంటి అన్ని వాటిని రద్దు చేశారు. దీంతో విద్యార్థులు బయట నుంచి ఆహార పదార్థాలను, వారికి కావాల్సినటువంటి అనేక సబ్బులు, పేస్టు లాంటి వాటిని కూడా బయట నుంచి తీసుకొచ్చుకునే పరిస్థితుల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇది మనం ప్రధానంగా మీడియాలో చూసాం. అయితే జిల్లా కలెక్టర్ గారి నేతృత్వంలో ఇడుపులపాయ త్రిబుల్ IT అధికారులు మహిళా సంఘాలకు సంబంధించినటువంటి వారికి 2 క్యాంటీన్లను అలాట్ చేశారు. బయట జరుగుతున్నటువంటి ప్రచారం మేర వాటిలో ఒక క్యాంటీన్ పులివెందుల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి అనుచరులకు, మరొకటి శాసనమండలి సభ్యులు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి అనుచరులకు దక్కినట్లుగా ప్రచారం జరుగుతోంది. వారు ఎవరి అనుచరులు అనేటువంటిది పక్కన పెడితే, ఆ క్యాంటీన్లు మహిళలకు ఇచ్చిన తర్వాత ఆ క్యాంటీన్ల నిర్వహణ అనేటువంటిది మహిళా సంఘాల పేరుతో జరుగుతోందా లేక మహిళా సంఘాల పేరుతో తెలుగుదేశం పార్టీ నాయకులే నిర్వహిస్తున్నారా అన్నటువంటి ఒక చర్చ ఉంది. ఆ చర్చను కూడా పక్కన పెట్టి, ఆ 2 క్యాంటీన్ల వ్యవహారాన్ని పక్కన పెట్టి, ఎందుకంటే ఆ 2 క్యాంటీన్ల వ్యవహారంలో అత్యున్నత న్యాయస్థానానికి కానీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు కానీ ఫిర్యాదు చేసే అంత విమర్శలు కానీ అందులో తప్పిదాలు కానీ నాకైతే కనిపించడం లేదు. కాబట్టి ఈ అంశాన్ని అటు పక్కన పెట్టి, ఇడుపులపాయ త్రిబుల్ ఐటీలో ఎలాంటి టెండర్లు పిలవకుండా నిర్వహిస్తున్నటువంటి పానీపూరి బండి వ్యవహారం, ఫ్రూట్ స్టాల్ వ్యవహారం, ఒక బేకరీ వ్యవహారం ఇప్పుడు ప్రధానంగా చర్చకు వస్తుంది. కొన్ని వేల మంది విద్యార్థులు ఉన్నటువంటి త్రిబుల్ ఐటీలో ఒక పానీపూరి వ్యాపారం ఎంత జరుగుతుందో మనకు తెలుసు. ఒక బేకరీ వేల మంది విద్యార్థులు, కొంతమంది సిబ్బంది అక్కడ క్వార్టర్స్లో ఉన్నటువంటి నేపథ్యంలో బేకరీలో ఎంత వ్యాపారం జరుగుతుంటుందో కూడా మనం ఒక అంచనాకు రావచ్చు. అంత ఎక్కువగా ఉన్నటువంటి త్రిబుల్ ఐటీలో ఫ్రూట్ స్టాల్ ఎంత ఆదాయ వనరుగా ఉంటుందో కూడా మనం ఒక అంచనాకు రావచ్చు. ఇంత ఆదాయం వచ్చేటటువంటి ఫ్రూట్ స్టాల్, బేకరీ, అదేవిధంగా పానీపూరి బండి, ఈ మూడిటికి ఎవరు ఎవరికి పర్మిషన్ ఇచ్చారన్నటువంటిది ప్రధానంగా ఇప్పుడు చర్చ నడుస్తోంది. ఈ చర్చే ప్రజా సంఘాల నాయకులు న్యాయస్థానంలో ఫిర్యాదు చేయడానికి, నారా లోకేష్ గారిని కలిసి ఫిర్యాదు చేయడానికి కారణమవుతోంది. త్రిబుల్ ఐటీలో ఉన్నటువంటి ఉన్నతాధికారులను తో సన్నిహితంగా మెలిగి ఉద్యోగాలలోనూ క్యాంటీన్ల వ్యవహారంలోనూ అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఒక కాంట్రాక్ట్ ఉద్యోగి చుట్టూ ఈ వ్యవహారం నడుస్తుంది. సరే, ఆ ఉద్యోగి పాత్ర ఎంతవరకు ఉంది? ఎలాంటి టెండర్లు లేకుండా వీటన్నిటినీ కట్టబెట్టినటువంటి అధికారుల పాత్ర ఎంతవరకు ఉంది? ఈ అధికారులకు సంబంధించినటువంటి వారిపైన రాజకీయ ఒత్తిడి ఎంత మేరకు ఉంది? ఆ ఒత్తిడి వెనుక ఎలాంటి బ్లాక్మెయిల్ రాజకీయం ఉంది అన్నటువంటిది మాత్రం ఒక ఉన్నత స్థాయి కమిటీ విచారణ చేస్తే తెలిసేటటువంటి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా త్రిబుల్ IT అంటే ఒక సాంకేతిక విశ్వవిద్యాలయం. అక్కడి నుంచి ప్రపంచాన్ని కూడా నడిపించేటటువంటి శాస్త్రవేత్తలు తయారవుతున్నటువంటి అతి పెద్ద సాంకేతిక విశ్వవిద్యాలయం. అలాంటి చోట్ల ఇలాంటి చిన్న చిన్న వివాదాలు రావడం అనేటువంటిది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామంగా అక్కడ పనిచేసినటువంటి మాజీ ఉన్నతాధికారి ఒకరు కేటీవీతో అన్నారు. అక్కడ కొన్ని సరుకుల దుకాణాలు కూడా క్యాంటీన్లో అనధికారికంగా నిర్వహిస్తూ ఉన్నారు. మరికొన్ని నిర్వహించడానికి ప్రణాళికలు వేసుకుంటున్నారన్నటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఈ వార్తలన్నీ నిజమా కాదా అన్నటువంటిది ఉన్నతాధికారుల మనసాక్షికి తెలుస్తుంది. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు, ఉద్యోగులకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులకు కూడా తెలుసు. ఆదాయ వనరులుగా ఉన్నటువంటి వీటిని త్రిబుల్ IT అధికారులు ఎందుకు ఉదాసీనంగా కొంతమందికి కట్టబెట్టారన్నటువంటి దాని వెనుక ఆర్థికపరమైన లావాదేవీలు ఉన్నాయా, రాజకీయపరమైనటువంటి ఒత్తిళ్ళు ఉన్నాయా అన్నటువంటిది ఎవరికి నచ్చినట్లు వారు చెప్పుకుంటా ఉన్నారు. ఇవే కాదు, అక్కడ త్రిబుల్ IT ప్రాంగణంలో ఉన్నటువంటి గుడికి సంబంధించినటువంటి వ్యవహారంలో టెంకాయలు, ఇతర పూజా సామాగ్రిని అక్కడ కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేస్తున్నటువంటి ఒక ఉద్యోగి అమ్ముతా ఉన్నాడు. అతనికి ఆ దేవాలయానికి సంబంధించినటువంటి ఆ టెంకాయలు, ఆ పూజా సామాగ్రిని అమ్మే హక్కు ఎవరు కల్పించారన్నటువంటిది కూడా ఇక్కడ ప్రధానమైనటువంటి ప్రశ్నే. ఇదే కాదు, లాండ్రీ నిర్వాహకులు కూడా అక్కడ త్రిబుల్ IT contract ఉద్యోగునికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు. అతనికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు? అతనికి లాండ్రీకి ఉపయోగించేటటువంటి విద్యుత్ కనెక్షన్ ఉంది. ఆ విద్యుత్ కనెక్షన్కు సంబంధించి డబ్బులు కడుతూ ఉండొచ్చు కూడా. అయితే విద్యుత్ కనెక్షన్ ఇవ్వాలంటే అతనికి అధికారికంగా అక్కడ నిర్వహణకు త్రిబుల్ IT అధికారులు పర్మిషన్ ఇచ్చి ఉండాలి అన్నటువంటిది నాకున్నటువంటి పరిజ్ఞానం. మరి త్రిబుల్ IT అధికారులు ఎలాంటి అనుమతులు ఇవ్వకపోయినా అక్కడ కరెంటు ఎలా ఇచ్చారు, కరెంటు కనెక్షన్ అనేటువంటిది ఒక ప్రశ్న. దీనికి గతంలో ఒకవేళ అనుమతులు ఉన్నా ఎప్పుడు టెండర్లు పిలిచారు, తననే ఎందుకు అక్కడ సెలెక్ట్ చేసుకున్నారన్నటువంటిది కూడా త్రిబుల్ IT ఇతర ఉద్యోగులలో ఉన్నటువంటి ఒక అనుమానం. ఈ అనుమానాలన్నిటి వెనుక ఉన్నటువంటి ఆర్థిక లావాదేవీలే ఇప్పుడు ప్రజా సంఘాల నాయకులు కోర్టు మెట్లు ఎక్కడానికి, నారా లోకేష్ గారి ఆఫీసు గుమ్మం తొక్కడానికి కారణమవుతోంది. పారదర్శకంగా ఉండాల్సినటువంటి అధికారులు, ప్రజాసేవ చేయాల్సినటువంటి రాజకీయ నాయకులు ఇద్దరు కలిసి ఒకవేళ ఈ పాపంలో పాలు పంచుకున్నారా అన్నటువంటి అనుమానాలను కూడా ప్రజా సంఘాల నాయకులు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రజా సంఘాల నాయకులు కోర్టు మెట్లు ఎక్కి నారా లోకేష్ గారి ఆఫీస్ గుమ్మం తొక్కక మునిపే త్రిబుల్ IT ఉన్నతాధికారులు వీటిపైన చర్యలు తీసుకుంటే ఈ వ్యవహారం ఈ స్థాయిలోనే పరిష్కారం అయ్యేటటువంటి అవకాశం ఉందని కూడా త్రిబుల్ ఐటీలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు చర్చించుకుంటున్నారు. లేకపోతే ఇది ఎక్కువ రచ్చకు దారితీసి త్రిబుల్ IT ప్రతిష్టకు మసక బార్చేటటువంటి అవకాశం ఉందని కూడా అక్కడ ఉన్నతాధికారులుగా పనిచేసినటువంటి వారు కూడా కొంత బాధాతప్త హృదయంతో వారి యొక్క సమావేశాల్లో చెప్తున్నట్లుగా కూడా మనకు అర్థమవుతోంది. త్రిబుల్ ఐటీలో ఉన్నటువంటి అనధికారిక వ్యాపారాలను మూసివేసి వాటికి న్యాయపరంగా ఇడుపులపాయ త్రిబుల్ IT మార్గదర్శకాలకు అనుగుణంగా వాటిని కేటాయిస్తే ఉన్నతాధికారులకు మంచి పేరు, రాజకీయ నాయకులకు ప్రజలు జైజేలు కొట్టేటువంటి పరిస్థితి రెండు ఉంటాయన్నటువంటిది వాస్తవం, నిజం. చూడాలి మరి త్రిబుల్ IT అధికారుల తీరు ఎలా ఉండబోతుందో.